హలో గైస్, ఇవాళ అయితే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ మెలన్ తినేసి మంచిగా ఈ సీడ్స్ అయితే పెట్టేసి కూడా మంచిగా వచ్చేసినాయి. కానీ వీళ్ళ కోడిపిల్లలు అయితే మొత్తం తినేసినాయి అనమాట. వచ్చి రాగానే చెరుకు మీద పడిన. ముందే చెప్పింది మా అత్తమ్మ, చెయ్యి జాగ్రత్త, కత్తి పడితే ఫింగర్స్ అన్ని కర్రీ వండేస్తా అని చెప్పేసి. నేనేదో కట్ చేద్దామని చెప్పి తీసుకొని కట్ చేస్తుంటే ఫింగర్ మీద పడింది, దూల తిరిగింది. ఇంకా చక్కగా పోయి సైలెంట్గా కూర్చున్నా. అలా ఫీల్ అవుతుండగా మా మామయ్య ఐస్ క్రీమ్ తీసుకొచ్చిండు. ఆహా, ఏం టైమింగ్ అసలు, పడిన బాధ అంతా మర్చిపోయినా. ఆ రోజు మా అత్తమ్మ వాళ్ళ రిలేటివ్స్ వచ్చిండే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఒక రౌండ్ తినేసినాం అనమాట. ఎందుకంటే బాక్స్ ఖాళీ చేయకపోతే ప్రాణం అంతా దాని మీదనే ఉంటుంది కదా. ఇవాళ అయితే మా అత్తమ్మ షాప్ తీయలేదు, ఎందుకంటే రిలేటివ్స్ అండ్ మేము కూడా వచ్చామని చెప్పేసి షాప్ అయితే క్లోజ్ చేసి, సరే ఒకసారి షాప్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్ళగానే నాకు ఈ ఫేక్ నెయిల్స్ కనిపించినాయి. నేను ఈ ఫేక్ నెయిల్స్ పెట్టుకోవడం ఫస్ట్ టైం అనమాట. ఇవి పెట్టుకోవడం ఏమో కానీ ఈ సీన్ అంతా రివర్స్ అయింది అక్కడ. జబర్దస్త్ చూసినా కూడా మా అత్తమ్మ ఇంత నవ్వదేమో, అంత నవ్వేసి. సో ఈ ఫేక్ నెయిల్స్ వీడియో అయితే పార్ట్ 2లో పెడతాను, చూసేయండి. ఇంకా తర్వాత ఒక స్ట్రాంగ్ అల్లం టీతో ఎండ్ చేసినాము. So stay tune for next video. Bye.